ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ బిగ్ సైజులో ఉన్నాయి కోడలు అయితే. ఎన్ని పాలలో ఉన్నాయి ఏందనేది అడుగుదాం. ఎన్ని పళ్ళ కోడలు ఇవి? రెండు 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 పళ్ళు. యా ఊరు మనది? ఎండబెట్ల, కొల్లాపూర్ మండల్, ఎండబెట్ల, నాగర్ కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఎంత ఉంటాయి రేటు ఇప్పుడు ఇవి? లక్ష యాభై వేలు చెప్తున్నావు. పని గ్యారంటీ? ఎన్ని ఏళ్ళు ఇట్లా ఇట్లా తిరుగు? ఒక రెండు పళ్ళు వేసి ఇప్పుడు ఈ మధ్యన వేసినా రెండు నెలలు అయిందంట రెండు పళ్ళకు వచ్చి కూడా. మరి ఏం పేరు నీ పేరు? రమేష్. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? నలభై ఒకటి నలభై వరకు అడిగినరు. ఒకటి నలభై వరకు అడుగుతున్నారట. నువ్వే అడుగున్నావు మళ్ళా? ఒకటి యాభై అయితే ఇస్తావు. పొడుచుకం తన్నుకు ఏమైనా ఉందా? అంతా సాదా. మళ్ళీ ఎవరినేమనవు. పని కాడికి మాత్రం ఫుల్ పక్కా. నెంబర్ చెప్పు సార్. ఏడు ఎనిమిది నాలుగు రెండు ఎనిమిది మూడు ఆరు ఎనిమిది రెండు ఐదు. ఇంకా అట్లే తిప్పు, అట్లే తిప్పు. ఫ్రెండ్స్, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే హెవీ సైజ్ ఉన్నాయి, రెండు పళ్ళల్లో ఉన్నాయంట. మీకు నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు వీళ్ళను. ఎండబెట్ల, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.